జాతీయ త్రోబాల్ పోటీల్లో పాల్గొనే ఆంధ్రప్రదేశ్ జట్ల ఎంపికను శ్రీ వివేకానంద సెంట్రల్ స్కూల్ క్రీడా మైదానంలో నిర్వహించారు. స్థానిక బుర్రిపాలెం రోడ్డులోని శ్రీ వివేకానంద సెంట్రల్ స్కూల్ ప్రాంగణంలో ఆదివారం ఆంధ్రప్రదేశ్ పురుషులు, మహిళల త్రోబాల్ జట్ల ఎంపిక జరిగింది. గుంటూరు జిల్లా త్రోబాల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో Rotary Club of Tenali Vaikunthapuram, Shri Vivekananda Central School సహకారంతో ఈ ఎంపికలను నిర్వహించారు. ఎంపికలకు ముప్పై మంది క్రీడాకారిణులు, ఇరవై ఐదు మంది క్రీడాకారులు హాజరయ్యారు. వీరి నుంచి జట్లను ఎంపిక చేస్తామని తెలిపారు. Rotary District three one five zero governor Edara Venkata Purnachand మాట్లాడుతూ, ఇక్కడ ఎంపిక చేసే మహిళలు, పురుషుల త్రోబాల్ జట్లు మధ్యప్రదేశ్లో జనవరి ఒకటి, రెండు, మూడు, నాలుగు తేదీల్లో జరగనున్న జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొంటాయని తెలిపారు. ఆ పోటీల్లో విజయం సాధించి రాష్ట్రానికి పేరు తీసుకురావాలి అన్న ఆకాంక్షను వ్యక్తం చేశారు. కార్యక్రమంలో వివేక విద్యాసంస్థల director Ravipati Veeranarayana, Rotary Club Tenali Vaikunthapuram అధ్యక్షులు నల్లూరి వెంకటేశ్వరరావు, క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
Seniors women and men throwball టోర్నమెంట్స్కి జనవరి ఒకటి నాలుగు తేదీలో జరిగే టోర్నమెంట్స్కి పంపించడానికి ఇక్కడ సెలక్షన్స్ tenaliలో వివేకానంద సెంట్రల్ స్కూల్లో జరుగుతున్నాయి. ఇందులో సెలెక్ట్ అయిన వారిని మెద్ర మధ్యప్రదేశ్ పంపించడం జరుగుతుంది. ఒకటి నుంచి నాలుగు దాకా జరిగే ఆ సెలక్షన్స్కి వీరు వెళ్తారు. వీరందరూ ఫస్ట్ ప్లేస్కి రావాలని కోరుకుంటూ వాళ్ళని ఆశీర్వదించడం జరుగుతుంది.